Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యారంగంలో సంస్కరణలకు శ్రీకారం చుట్టినట్టుగా చెబుతోంది. చాలా కాలం పాటు విద్యారంగంలో ఎటువంటి మార్పులు తీసుకురాకుండా పూర్వపు పద్ధతిని అనుసరిస్తున్నారని, ఎట్టకేలకు తాము సంస్కరణలకు శ్రీకారం చుట్టామని ఇంటర్మీడియట్ బోర్డు వెల్లడించింది. తాజాగా చేసిన ప్రకటన ప్రకారంగా ఎన్సీఈఆర్టీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఫాలో కాబోతుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి టెన్త్ క్లాస్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెట్టబోతున్నారు. టెన్త్తో పాటుగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్నే అనుసరించబోతున్నారు. దేశవ్యాప్తంగా పదిహేను రాష్ట్రాల్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ని అనుసరిస్తున్నారని, అది విద్యార్థులకు చాలా ఉపయోగకరమని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. దాని ద్వారా జేఈఈ, నీట్ లాంటి పరీక్షలకు విద్యార్థులకు మంచి పట్టు చిక్కే అవకాశం ఉంటుందన్నట్టుగా విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ అధికారులు చెప్తున్నారు. అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు సిలబస్ ఆధారంగా చదువుతున్నటువంటి విద్యార్థులే ఇప్పటి వరకు అన్ని రకాల పోటీ పరీక్షల్లోనూ ముందంజలో ఉంటున్నారు. దేశవ్యాప్తంగా వివిధ ర్యాంకుల సాధనలో అటు నీట్లోనూ ఇటు జేఈలోనూ కూడా తెలుగు విద్యార్థులు ముందంజలో ఉంటున్నారు. దీనికి కారణం ఇంటర్మీడియట్ బోర్డు సిలబస్ అన్నది చాలామంది అంగీకరించేటువంటి విషయం. అయినప్పటికీ కూడా భవిష్యత్తులో మరింతగా రాణించడానికి, మరింత మంది మెరుగ్గా జేఈఈ పోటీ పరీక్షలతో పాటుగా నీట్లో కూడా విజయవంతం కావడం కోసం ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉపయోగపడుతుందన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు చెబుతుంది. దానికి తగ్గట్టుగా టెన్త్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెట్టి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నాటికి సెకండ్ ఇయర్లో కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకురాబోతున్నట్టుగా చెప్తున్నారు. తద్వారా ఇక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటే లెవెన్త్ క్లాస్ విద్యార్థులకు ఇక పరీక్షలు ఉండబోవు. ఇక ఇంటర్మీడియట్ పరీక్షలన్నీ బోర్డు నిర్వహించేటువంటి అవకాశం లేదు. కేవలం సెకండ్ ఇయర్కి అంటే ఇంటర్ ఫైనల్ ఇయర్కి ఎగ్జామ్స్ మాత్రమే నిర్వహించడానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయబోతున్నాము అని స్పష్టం చేసేశారు. దీని మీద ప్రజాభిప్రాయ సేకరణ కూడా జరపబోతున్నట్టు, ప్రజలు ఎవరైనా లెవెన్త్ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో పరీక్షల నిర్వహణ అవసరం లేదని తీసుకున్న నిర్ణయం మీద తమ అభిప్రాయాన్ని వెల్లడించవచ్చున్నట్టుగా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు చెబుతున్నారు. దానికి తగ్గట్టుగా ఎవరైనా తమ అభిప్రాయాల్ని ఈమెయిల్ ద్వారా ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు అధికారులకు తెలియజేయొచ్చని కూడా వెల్లడించారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హై స్కూల్ స్థాయిలోనే సిబిఎస్ఈ సిలబస్ని ప్రవేశపెట్టారు. దాన్ని చాలామంది వ్యతిరేకించారు. ముఖ్యంగా Telugudesam పార్టీ నాయకులు కూడా దాన్ని తప్పుపట్టారు. సిబిఎస్ఈ సిలబస్ కాకుండా మన స్థానికంగా ఉన్నటువంటి అవసరాల రీత్యా స్థానిక సబ్జెక్టుల్ని ప్రోత్సహించేలా, స్థానిక అంశాలని ప్రాధాన్యత ఇచ్చేలా స్టేట్ బోర్డు ఆధ్వర్యంలోనే టెన్త్ క్లాస్ వరకు మొత్తం సిలబస్ ఉండాలనేటువంటి డిమాండ్ అప్పట్లో చాలామంది విద్యావేత్తలు చేశారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టెన్త్ క్లాస్ వరకు సిబిఎస్ఈని ఫాలో అవబోతున్నట్టుగా వెల్లడించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టెన్త్తో పాటుగా ఇంటర్మీడియట్లో కూడా సిబిఎస్ఈ సిలబస్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇక భవిష్యత్తులో లెవెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో పరీక్షలు ఉండవని తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రజలు ఏ రకంగా స్పందిస్తారు, ఏ రీతిలో ప్రజల నుంచి స్పందన వస్తుందన్నది పరిగణలో తీసుకుని ఇక నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు అయితే ఉండవు. ఆయా విద్యా సంస్థలు అంతర్గతంగా అక్కడ స్థానిక అవసరాల రీత్యా కొన్ని పరీక్షలు నిర్వహిస్తారు తప్ప అది ఇక్కడ పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే ఉండే అవకాశం లేదు. ఇక నేరుగా సెకండ్ ఇయర్ ఫైనల్ ఎగ్జామ్స్ మాత్రమే రాయాల్సి ఉంటుంది. అవి మాత్రమే పబ్లిక్ ఎగ్జామ్స్గా ఉండబోతున్నాయి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో మొత్తం సిబిఎస్ఈ సిలబస్ రాబోతుందన్నట్టుగా ప్రభుత్వ కాలేజీల్లో కూడా, ప్రభుత్వ విద్యారంగంలో కూడా, ఇంటర్మీడియట్ విద్యారంగంలో కూడా సిబిఎస్ఈ రాబోతుందన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆసక్తికరంగా నాలుగు ఏడు తరగతులు కూడా డిటెన్షన్ ఉండాలి, అక్కడ నో డిటెన్షన్ సిస్టమ్ డైరెక్ట్గా ప్రమోట్ చేసేటువంటి విధానం వద్దు అన్నట్టుగా తాజాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం నాలుగు ఏడు తరగతుల్లోనే డిటెన్షన్ విధానం పెట్టాలని చెప్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుకు భిన్నంగా ఇంటర్మీడియట్లో కూడా డిటెన్షన్ లేకుండా నేరుగా ప్రమోట్ చేసేటువంటి విధానాన్ని తీసుకురావడం అనేది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. దీని మీద ప్రజలు ఎట్లా స్పందిస్తారు, ప్రభుత్వం తుది నిర్ణయం ఎట్లా ఉంటుంది, వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు ఎలా ఉండబోతున్నాయి, ఇంటర్మీడియట్లో వస్తున్నటువంటి ఈ మార్పులు ఎలాంటి ఫలితాలను ఇస్తాయి చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.